Hello everyone, మన విలువ మనకు తెలియాలంటే ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులోని స్టోరీ ఎక్కడో చోట వినే ఉంటాం ఒకసారి, కానీ దాని వాల్యూ అనేది ఒక్కొక్క వ్యక్తికి తన వాల్యూ ఏంటనేది తెలుస్తుంది. అంటే ఓ మనిషి నీ అసలు విలువ ఎంతో నీకు తెలుసా? ఆ విశ్వమే అంటే ఆ గాడే నీకు వెలకట్టలేని విధంగా నీ విలువను తెలియచేస్తుంది. నువ్వు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు, నీకోసం నువ్వు అత్యద్భుతంగా ఆలోచించినప్పుడు, నీలోని బలమైన విశ్వాసం ప్రకంపనల రూపంలో ఈ విశ్వంలోకి ఎనర్జీ లెవెల్స్లో విడుదలైనప్పుడు అది తెలుస్తుంది. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీ జీవితంలో మీ విలువ పెరగాలని, మీరున్న స్థితి మారిపోయి మీరు అద్భుతంగా జీవించాలని ప్రత్యేకంగా ఆ విశ్వాన్ని, ఆ గాడ్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. ఒక వ్యక్తి తన విలువ ఎంతో తెలుసుకోవాలని ఆ వ్యక్తికి అనిపించింది. అప్పుడు అతను దేవుడితో, భగవంతుడా, నా జీవిత విలువ ఎంత అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఒక అత్యంత విలువైన రాయిని, ఆ విలువైందని అతనికి తెలియదు, అలాంటి రాయిని అతనికి ఇస్తాడు. ఇచ్చి, ఈ విలువ అనేది, దీని విలువ ఎంతో నువ్వు ఈ ప్రపంచంలోకి వెళ్ళి కనుక్కునరా, కానీ నువ్వు అది అమ్మకూడదు అని చెప్తాడు. ఎవరికి అమ్మకూడదు, దాని విలువ మాత్రమే నువ్వు మార్కెట్లోకి వెళ్ళి తెలుసుకునిరా అంటాడు. అప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆ రాయిని తీసుకుని వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి మొదటగా ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్ళి దీని విలువ చెప్పు అని అడుగుతాడు. ఆ రాయంక చూసి అతను, నేను దీనికి కొన్ని పండ్లు ఇస్తాను, ఒక 5-6 పండ్లు ఇస్తాను, నాకు ఇచ్చేసే అంటాడు. అవునా, 5-6 పండ్లు ఇస్తావా అని, కాదులే నేను తర్వాత మాట్లాడతానులే, తర్వాత వస్తానులే అని చెప్పేసి, ఇది ఇప్పుడు అమ్మకూడదులే నేను అని వచ్చేస్తాడు. వచ్చేసి అదే రాయిని తీసుకుని మళ్ళా మరొక మార్కెట్కి వెళ్తాడు. మరొక మార్కెట్కి వెళ్ళి ఆ మార్కెట్ అంతా తిరిగి చూస్తాడు, ఎక్కడికి వెళ్ళాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు. అట్లా ఆలోచించి ఆలోచించి చివరాఖరికి ఒక కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్తాడు. ఆ వెజిటేబుల్ మార్కెట్ దగ్గరికి. ఆ వెజిటేబుల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఆ కూరగాయల అతనితో ఈ రాయిని చూపించి అడుగుతాడు, ఈ రాయ విలువ ఎంత చెప్తావా, నీకు తెలుసా అని అడుగుతాడు. అతను ఆ రాయిని చూస్తాడు, దాన్ని కింద పైన అట్లా ఇట్లా చూసి ఏం చెప్తాడంటే, నేను ఒక 5 కేజీలు కూరగాయలు ఇస్తాను నీకు అని చెప్తాడు.
ఓహో అవునా అని చెప్పేసి అతను లేదులే ఇది ఇప్పుడు అమ్మనులే అని చెప్పేసి బయటకు వచ్చేస్తాడు. మళ్ళా మార్కెట్లో తిరుగుతూ కొన్ని స్ట్రీట్లు అన్నీ చూస్తూ అటు ఇటు తిరుగుతూ దేవుడు చెప్పిన విషయం ఇంకా విలువ కనుక్కోమన్నాడు కదా, ఎవరికి అమ్మొద్దన్నాడు కదా దేవుడు అని చెప్పేసి మళ్ళా ఆ ఖరీదైన స్ట్రీట్లో తిరుగుతూ ఇంతకంటే రిచ్ స్ట్రీట్లోకి వెళ్ళి అక్కడ ప్రత్యేకంగా గోల్డ్ షాపులు ఉంటాయి, పెద్ద పెద్ద షాపుల దగ్గర ఉండి ఒక గోల్డ్ షాప్లోకి వెళ్తాడు. వెళ్ళి ఆ ఓనర్తో మాట్లాడాలని చెప్తాడు. ఆ ఓనర్ దగ్గరికి ఈ రాయి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఇది చూసి దీని విలువ చెప్పండి అని అడుగుతాడు. ఆయన చాలా రకాలుగా మిషన్లతో పరీక్షిస్తాడు. పరీక్షించి ఇది ఒరిజినల్ అసలు ఏంటని అనేక రకాలుగా ఆ రాయిని పరీక్షిస్తాడు. పరీక్షించి ఇది నీకు ఎక్కడిది, నేను దీనికి ఇప్పుడే స్పాట్లో 50 లక్షలు ఇస్తాను, నాకు ఇచ్చేవా ప్లీజ్ అని అడుగుతాడు. అడిగితే అతను ఏం చేస్తాడు, చూసి అటు ఇటుగా చూసి అవునా దీనికి 50 లక్షలు వస్తాయి అని మైండ్లో తలుసుకుంటాడు. ఏంటంటే ఫస్ట్ 5 పండ్లు ఇస్తానన్నాడు ఒక అతను, రెండో అతను కూరగాయలు అతను 5 కేజీలు వెజిటేబుల్స్ ఇస్తానన్నాడు, ఇతను 50 లక్షలు ఇస్తానంటున్నాడు. దేవుడు ఇవ్వద్దన్నాడు, వాల్యూ మాత్రమే కనుక్కోమన్నాడు అని చెప్పేసి మళ్ళా అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ అతిపెద్ద డైమండ్ షాప్కి వెళ్తాడు. మార్కెట్లోనే అతిపెద్ద డైమండ్ షాప్కి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆ డైమండ్ ఓనర్తో మాట్లాడాలి అంటాడు. ఆయన్ని దగ్గరికి వెళ్ళి రాయి చూపించి దీని విలువ కట్టండి అని అడుగుతాడు. ఆ రాయిని చూసి అనేక రకాలుగా పరీక్షించి అతను షాక్ తింటాడనమాట. షాక్ తిని, అవును ఈ రాయి నీకు ఎక్కడిది, నాకు ఇచ్చేవా ప్లీజ్, నేను నీకు 3 కోట్లు ఇస్తానంటాడు. ఫస్ట్ అతను కేవలం 5 పళ్ళు ఇస్తానన్నాడు, రెండో అతను కేవలం 5 కేజీలు కూరగాయలు ఇస్తానన్నాడు, మూడో అతను 50 లక్షలు ఇస్తానన్నాడు బంగారపు షాప్ ఆయన. ఈ డైమండ్ షాప్ అతను ఏంటి 3 కోట్లు ఇస్తానంటున్నాడు, కానీ దేవుడు అమ్మొద్దన్నాడు. లేదండి నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు అమ్మని నేనంటాడు. కాదు కాదు నువ్వు వాగు అని చెప్పేసి, లేదు నీకు ఇంకొక 5 కోట్లు ఎక్స్ట్రా ఇస్తాను నాకు ఇచ్చేసే అంటాడు. షాక్ తింటాడనమాట. అంటే ఇక్కడ చూడండి ఏం జరుగుతుంది, ఆ వాల్యూ పెరుగుతూ ఉంది. ఎవరి దగ్గరికి వెళితే ఎలా పెరుగుతుందో అది మనకు తెలుస్తుంది. ఆ వాల్యూని పెంచుకుంటూ వెళ్ళిపోతుంది ఆ రాయి. ఇంకా మొత్తం ఆలోచిస్తాడు అనేక రకాలుగా. అంటే ఆ విలువను కనుక్కోవటానికి తను చేసిన ప్రయత్నంలో ఒక్కొక్క ప్లేస్ మారినప్పుడు ఒక్కొక్క రకంగా ఆ రాయి వాల్యూ ఒక్కొక్క వ్యక్తి దగ్గర, ఒక్కొక్క వ్యాపారి దగ్గర ఆ వాల్యూ ఎలా పెరుగుతూ వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ప్లేస్ మారినప్పుడు, వ్యాపారిని మార్చినప్పుడు దాని వాల్యూ పెరుగుతుంది.
ఆ దేవుని కండిషన్స్ గుర్తొస్తాయి. కానీ దీన్ని అమ్మొద్దన్నారు. మరి అమ్మకూడదు కదా రూల్స్ ప్రకారం. ఆ విలువ మాత్రమే తెలుసుకోమన్నాడు దేవుడు. ఆ రాయి విలువను పరీక్షిస్తూ అనేక మంది దగ్గర తిరిగినప్పుడు దాని వాల్యూ అలా పెరిగిపోయింది. తను ఆశ్చర్యపోతాడు. అంటే ఇన్ని రకాలుగా ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క వ్యాపారి దగ్గర నుంచి దాని వాల్యూ పెరుగుతుంది. ఆశ్చర్యపోయి ఆ డైమండ్ షాప్ అతను వదలడు, ఎందుకంటే దాని వాల్యూ అంతగా ఉంటుంది. ఇంకా ఏం కోరుకుంటున్నావు చెప్పు, నేను ఇస్తాను అని అడుగుతాడు. లేదు ఇవ్వను అంటున్నాడంటే నా ఆస్తి మొత్తం ఇచ్చేస్తాను నీకు అంటాడు. ఈ డైమండ్ షాప్తో సహా నాకు ఎక్కడెక్కడ బ్రాంచ్లు ఉన్నాయో అన్నీ, నేను ఉంటున్న ఆ ఇల్లు, ఆ విల్లా దగ్గర నుంచి నా వ్యాపారాలు అన్నీ నీకు ఇచ్చేస్తానంటాడు. అయినా సరే ఇతను ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే గాడ్ విశ్వం అమ్మొద్దు అంది కదా, గాడ్ అమ్మొద్దు అన్నాడు కదా, అదే మైండ్లో తెలుసుకుంటాడు. కానీ ఇతను వదిలిపెట్టాడు. అతను నాకు ఇవ్వు, నేను ఇంకేం కావాలో చెప్పు, ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నైనా సరే ఎన్ని కోట్లైనా నీకు ఇస్తా, ఈ వ్యాపారం సరిపోలేదా, నా ఇల్లు సరిపోలేదు, ఇంకా బ్రాంచ్లో ఉన్నాయి అవన్నీ సరిపోలేదా, నా అకౌంట్లో ఉన్న కోట్లతో సహా అన్నీ ఇచ్చేస్తానంటాడు. అయినా సరే గాడ్ అమ్మొద్దు అన్నాడు కాబట్టి అదే మైండ్లో తెలుసుకుంటాడు. లేదు లేదు నేను ఇప్పుడు అమ్మని అంటాడు. నువ్వేం కోరుకుంటున్నావో చెప్పు అంటాడు. లేదు నేను ఇప్పుడు అమ్మని అంటాడు. ఇక లాస్ట్కి అతను విసిగిపోయి అడుగుతాడు, అసలు నీకు తెలుసా ఈ రాయి ఎంత వాల్యూ, ఎన్ని షాపులు నేను ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా దీని వాల్యూ ఇంకా ఎక్కువే ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా అమ్మాలనుకున్నప్పుడు నా దగ్గరికి రా, నేను నీకు హెల్ప్ చేస్తాను, ఎందుకంటే ఆ రాయి విలువ అంత ఉంటుంది, ఇంకెవరి దగ్గరికి వెళ్ళకు అని చెప్తాడు. అంటే ఆ రాయికి ఆ దేవుడు విలువ కనుక్కోమన్నాడు. ఆ ప్లేసెస్ మారినప్పుడు, మార్కెట్లు మార్చినప్పుడు, వ్యక్తుల్ని మార్చినప్పుడు, షాపుల్ని మార్చినప్పుడు, ప్లేసెస్ మార్చినప్పుడు దాని వాల్యూ ఎలా పెరిగింది, మామూలుగా ఉన్నప్పుడు ఎలా ఉంది అంటే అక్కడ ఒక మనిషికి జ్ఞానాన్ని రప్పించడం కోసం ఆ దేవుడు, ఆ విశ్వం ఏం చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఆ డైమండ్ షాప్ అతను చెప్తున్న దానికి ఈ వ్యక్తికి నోట మాట రాలేదు. అసలు ఫస్ట్ అతను చూసినప్పుడే అతను షాక్ తిన్నాడు. ఇది నీకు ఎక్కడది, దీని విలువ నీకు తెలుసా, తెలియదన్నాడు. నువ్వే చెప్పని వ్యాపారిని అడిగాడు. అతను సందిగ్ధపడ్డాడు, ఇతనికి ఎట్లా చెప్పాలి, ఎంతో కొంత అడిగేసి తీసేసుకోవాలన్న ఆలోచనతో అతనున్నాడు. అలాగే ఆ ఫ్రూట్స్ వాళ్ళు, వెజిటేబుల్ మార్కెట్ వాళ్ళు, మిగతా వాళ్ళు ఇంకా చీప్గా దాన్ని ఎలా చేయాలో ఆలోచించారు. ఎందుకంటే ఒక డైమండ్ షాప్ అతనికి మాత్రమే దాని వాల్యూ వెలకట్టలేదని మాత్రం తెలిసింది. అతను విడిచిపెట్టకుండా అతని వెనకాలే అతనికి సౌకర్యాలు కల్పించి కూర్చోమని చెప్పి, ఇంకేం కావాలో నీకేం కావాలన్నా ఇస్తాను అడుగు అని అంటే అతను అమ్మకూడదు కదా. గాడ్ చెప్పినట్టుగా కేవలం విలువ మాత్రమే తెలుసుకుని రావాలి. అట్లా ఎవరెవరు ఎలా మాట్లాడారు తనతో, కూరగాయలు అతను ఎలా మాట్లాడాడు, ఫ్రూట్స్ అతను ఎలా మాట్లాడాడు, బంగారపు షాప్ అతను ఎలా మాట్లాడాడు, వారి వారి స్థాయిలను బట్టి దాని వాల్యూ కట్టుకుంటా వచ్చారు.
ఇక్కడ ఈ దీని దగ్గరికి వచ్చేసరికి అమాంతం దాని వాల్యూ పెరిగిపోయింది. ఏం కావాలన్నా అతని ఇల్లుతో సహా ఇంకా ఎక్కడెక్కడ డైమండ్ బ్రాంచ్లు ఉన్నాయో షాపులు అన్నీ నీ పేరు రాస్తాను, నా అకౌంట్లో ఎంత ఉందో కూడా నీకు ఇచ్చేస్తాను, ఇది సరిపోకపోతే, కానీ నువ్వు నాకు ఇస్తావా, ఇంకెక్కడ ఇవ్వకు దాన్ని అని, దాని విలువ నీకు తెలీదు, చాలా విలువైంది అది అని చెప్తాడు. అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి అతన్ని ఆశ్చర్యానికి గురి చేసే విధంగా దాని ప్రైజు వెలకట్టనట్లు లేనట్టుగా పెరిగిపోయింది. ఆ గాడ్ అతన్ని ఏ విధంగా మౌల్డ్ చేయటానికి, అతని జీవితాన్ని అర్థం చేసుకోవటానికి, ఆ విలువ తెలియటానికి ఏ రకంగా రాయిని అమ్మొద్దన్నారో, లేదు అమ్మి తీసుకురా అంటే ఫస్ట్ ఆ 5 రకాల ఫ్రూట్స్కే ఇచ్చేసి వచ్చేసేవాడు. కానీ అమ్మొద్దన్న కండిషను అతన్ని ఏ విధంగా తీర్చిదిద్దిందో తెలుస్తుంది అన్నమాట ఇక్కడ. అంటే ఒక మనిషికి తన విలువ తెలియటానికి ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క వ్యక్తి దగ్గర, ఒక్కొక్క ఏరియాలో తనకున్న టాలెంట్ని బట్టి ఏ విధంగా అతని విలువ ఉంటుందో ఈ రాయి విలువ అతనికి తెలియచేయటం కోసము ఈ రాయి ఏంటని దాన్ని చెప్పకుండా వాళ్ళు పరీక్షించిన వాళ్ళు చెప్తారు, కొనుక్కునే వాళ్ళు అన్నట్టుగా ఆ వ్యక్తిని ఆ దేవుడు అక్కడికి తీసుకెళ్ళి అనేక రూపాల్లో తన మైండ్ చేంజ్ చేయడానికి ఆ భగవంతుడు అంటే ఆ విశ్వం అలా అతనికి చెప్తుంది. అప్పుడు తను ఆశ్చర్యపోయి ఆ రాయి తీసుకుని మళ్ళీ ఆ గాడ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి జరిగిందంతా ఏం జరిగిందో మొత్తం చెప్తాడు. అయితే అప్పుడు చివరగా ఆ వ్యాపారితో ఏం జరిగింది, బంగారం షాప్ అతనితో ఏం జరిగింది, కూరగాయల షాప్ అతనితో ఏం జరిగింది, పండ్ల వ్యాపారితో ఏం జరిగిందో మొత్తం విన్న తర్వాత అతని నోటితో ఏమేమి చెప్పాడో గాడ్ మొత్తం విన్నాడు. అలా విన్న తర్వాత ఒకటే చెప్పాడు, నువ్వు వెళ్ళిన ప్లేస్ని బట్టి వారి స్థాయిని బట్టి వారు ఆ ధర నిర్ణయించారు. వారికున్న స్థాయిని బట్టి నీ దగ్గరున్న రాయికి వెలకట్టారు. ఆ పండ్ల వ్యాపారి నీతో అలా కేవలం 5 పండ్లు ఇస్తానన్నాడు. అలాగే కూరగాయలు అతను ఒక 5 కేజీలు కూరగాయలు ఇస్తానన్నాడు. అలాగే బంగారు షాప్ అతను 50 లక్షలు ఇస్తానన్నాడు. మరి నువ్వు చివరగా వెళ్ళిన వజ్రా వ్యాపారి దీని విలువ చూసి స్టన్ అయిపోయాడు. ఏం కావాలన్నా ఇస్తానన్నాడు. ఒకటే గుర్తుంచుకో, నాకు తప్ప ఎవరికి అమ్మకు అని అన్నాడు. అప్పుడు గాడ్ ఏం చెప్తున్నాడు, నువ్వు కూడా గుర్తుంచుకో ఒకటే, నువ్వు వెలకట్టలేని రాయి వంటి వాడివి, నీ జీవితం కూడా వెలకట్టలేనిది అని అన్నాడు. కానీ ప్రపంచంలో మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ గౌరవాన్ని నీకు ఇవ్వటమా, నీ జీవితాన్ని బట్టి వెలకట్టడమా, నీ ప్రవర్తనను బట్టి, నీకున్న టాలెంట్ని బట్టి నువ్వే స్థాయి వ్యక్తివని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారికి పనికొచ్చే విధంగా నిన్ను ఉపయోగించుకున్నప్పుడు నీకు వెలకడతారు. నువ్వు దేనికి పనికొస్తావో, ఏ ఏరియాలో, ఏ ప్లేస్లో, ఏ దేశంలో, ఏ చోట ఎట్లా పనికొస్తావో ఆ రకంగా నీకు గౌరవం ఇస్తూ ఉంటారు. అలా నిన్ను బట్టి నీకు వెలకడతారు.
నీ విలువ ఎంత అంటే నువ్వు ఎవరెవరికి ఎలా ఉపయోగపడతావో నీ ఉపయోగాన్ని బట్టే నీ స్థాయి ఉంటుంది, నీ గౌరవం ఉంటుంది. ఒక్కొక్కరు వెలకట్టలేనట్టుగా నిన్ను గౌరవించవచ్చు, సన్మానించవచ్చు. మరొకరు నీ విలువ తెలియక సామాన్యులుగా అలా చూస్తూ ఉండొచ్చు. ఇట్లా ఒక్కొక్క మనిషి జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు నీ విలువ ఏంటో నీకు తెలుస్తుంది. నువ్వు ఎలా ప్రవర్తించాలో, ఈ అందమైన ప్రపంచంలో నువ్వు ఎలా జీవించాలో, నీకు విలువ కావాలంటే ఆ విలువను నువ్వు ఎలా పెంచుకోవాలో, ఆ స్థాయిలో నీ తెలివితేటల్ని, నీ పెర్ఫార్మెన్స్ ఎలా ప్రదర్శించాలో, ఒక వ్యక్తిగా ఎలా రాణించాలో అలా నీకు అర్థమవుతుంది అప్పుడు అని చెప్తాడు. అలా ఆ విలువను భగవంతుడు అతనికి తెలియచేస్తాడు. లాస్ట్కి ఏమని చెప్తాడు ఆ భగవంతుడు? నువ్వు నాకు వెలకట్టలేని అమూల్యమైన నిధివి. ఓ మనిషి, నీ విలువ నేను వెలకడతాను. నేను మాత్రమే నిన్ను ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడిగా, పేరు ప్రఖ్యాతులు గల వ్యక్తినిగా నేను మాత్రమే బ్లెస్ చేయగలను. అది నీ విలువ. నా దగ్గరికి వచ్చావు కాబట్టి నీ జీవితం అత్యద్భుతంగా చేంజ్ అవుతుంది. అది నువ్వు తెలుసుకోమని చెప్తాడు. ఎందుకంటే ఆ విశ్వం, ఆ గాడ్ తప్ప ప్రపంచంలో మరి ఎవ్వరు కూడా ఒక వ్యక్తిని ఆ స్థాయిలోకి తీసుకువెళ్ళలేరు. నువ్వు అడిగితే, నువ్వు కోరుకుంటే, నువ్వు తపన పడిపోతే నీ జీవితంలో ప్రతి విషయానికి ఒక అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. నీ జీవితానికి నువ్వే అర్థాన్ని ఇవ్వాలి. ఏ సందర్భము మంచిది, ఏది చెడ్డది అనేది నిర్ణయించుకునేది నువ్వే. కాబట్టి ఏ విషయం చెడ్డది కాదు, మంచిది కాదు. నీ ఆలోచనలు, నీ క్యారెక్టర్, నువ్వు ప్రవర్తించే తీరు, నువ్వు ఆకట్టుకునే ఆ లక్షణాలు, నీలోని ఆ స్థాయిలో, ఆ రేంజ్లో ఉన్నటువంటి పవరు, దాన్ని బట్టి నీ జీవితం ఉంటుంది. సృష్టిలో ప్రాణాన్ని అంతటినీ ప్రేమించే జీవితం ఒక సంపదత్వమై పరిపూర్ణ జీవితం అయితే అది సౌందర్యాన్ని, శక్తిని సంతరించుకుని ఈ ప్రపంచంలో నువ్వు అత్యంత పేరు ప్రఖ్యాతి కలిగిన వ్యక్తిగా రాణిస్తావు అని చెప్తాడు. ప్రపంచపు శక్తి ప్రేమ. నువ్వు ఆ ప్రేమ శక్తికి విరుద్ధమైనది ఏది లేదని తెలుసుకోవాలి. జీవితంలో ప్రేమ తప్ప మరొక శక్తి లేదు. ప్రతికూల శక్తి అంటూ, వ్యతిరేక శక్తి అంటూ ఏదీ లేదు. నువ్వు నమ్మితే వ్యతిరేక శక్తి ఉంటుంది. ఇక్కడ నిన్ను బట్టి ఆధారపడి ఉంటుంది. నువ్వు విశ్వసిస్తే ఏమైనా అవుతావు. నువ్వు బలంగా కోరుకుంటే, గాఢంగా కోరుకుంటే, ప్రాణం పెట్టేస్తే ఏదైనా నీకు సాధ్యమవుతుంది అని చెప్తుంది. అంటే కేవలం ఆ వ్యక్తి జ్ఞానాన్ని అందిపుచ్చుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. తను అత్యంత జ్ఞానం కలిగిన వ్యక్తిని, విలువైన వ్యక్తిని, నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, నాలో అపారమైన తెలివితేటలున్నాయి, ఆ గాడ్, ఆ విశ్వం నాకు అంతులేని బ్లెస్సింగ్స్ ఇచ్చింది అని విశ్వసించినప్పుడు, తపన పడిపోయినప్పుడు అది బయటకు వస్తుంది. నువ్వు విశ్వసించినప్పుడు తదాస్తు అంటుంది ఆ విశ్వం, ఆ గాడ్. మన జీవితానికి మనం ఎలా కట్టుకోవాలో నేర్పించిన అనంత విశ్వశక్తికి, గాడ్కి కృతజ్ఞతలు తెలుపుతూ మీరు నిత్యం పాజిటివ్గా జీవించాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను.